హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఈరోజు వచ్చేసి ఫుల్ డే వ్లాగ్ అంతా బ్యాక్ వాయిస్ అనమాట. ఎందుకంటే ఇక్కడ మా ఇంట్లో లాగా ఇది ఒక సందు కాదు, ఇది ఒక కాలనీ కాబట్టి చాలా డిస్టర్బెన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. సో అందుకే దాన్ని బేస్ చేసుకొని నేను బ్యాక్ వాయిస్ ఇస్తాను. ఎక్కడన్నా కుదిరితే నా డైరెక్ట్ వాయిస్ ఇవ్వడానికి ఇది ఇట్లా డైరెక్ట్ వాయిస్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుంది అనమాట నాకు. సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి, ఓకేనా?
ఇక్కడ వచ్చేసి అమ్మ ఇడ్లీ పిండి అయితే కలుపుతూ ఉంది. ఇడ్లీకి నానేసింది కాబట్టి నాకు కూడా అమ్మ కొంచెం ఆ బండి దగ్గరికి పోయి వచ్చి మళ్ళీ ఇంట్లో పని చేయాలంటే కొంచెం ఇబ్బంది కాబట్టి నేనే ఇడ్లీ పిండికి అంతా మిక్సీకి వేసి ఇచ్చాను, రవ్వ అంతా నానవేసాను అనమాట. ఇంకా అమ్మ ఒక్కటే కలుపుకునింది, అది కూడా నేను కలుపుతానులేమ్మా అంటే వద్దని చెప్పింది అనమాట. ఇంకా నెక్స్ట్ ఇక్కడ నాన్నకి ఇంటికి వచ్చేసరికి చపాతీ వేసింది అనమాట. చపాతీ అయిపోయింది, తినేసాడు. ఇక్కడ నెక్స్ట్ అన్నం తింటున్నాడు అనమాట. మా నాన్న టేబుల్ అనమాట అది. టేబుల్ అంత స్తోమత లేదు కాబట్టి మిషన్ని టేబుల్ లాగా చేసుకొని అక్కడ కూర్చుంటాడు. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట.
మాత్ర వేసుకుంటారు.
నేను లేచేసరికి అమ్మ ఆ కాఫీ కాంచిన పో, పాలు కాఫీ పొయ్యి మీద ఉంది, నేను ఇప్పుడే వంచుకున్నాను, నువ్వు కూడా వంచుకొని తాగుపో అనింది అనమాట. ఇంకా నేను వచ్చేసి ట్యాబ్లెట్ వేసుకొని ఒక అర్ధగంట ఉండి జడ వేసుకొని తాగుతాలేమ్మా అని చెప్పాను. అప్పుడే ఎలక్షన్స్ చూస్తాను అనమాట మా అమ్మ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఎందుకమ్మా అప్పుడే చూస్తున్నావు, అప్పుడే కౌంటింగ్ చేస్తున్నారా ఎలక్షన్స్ ఓట్స్ అని అన్నాను నేను.
నీళ్ళు పోసుకున్నావా రాత్రి?
అప్పుడే కాదులేమ్మా, మీ నాన్న పెట్టిపోయింటే ఇంకా నేను అదే చూస్తున్నాను అనింది.
నువ్వు ఎంత మాట్లాడినా నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తా.
ఇక్కడ వచ్చేసి నేను కాఫీ అయితే కాంచుకుంటున్నాను అనమాట. మళ్ళీ నేను ట్యాబ్లెట్ వేసుకొని నేను జడ వేసుకొని ఇవన్నీ చేసేసరికి కాఫీ అనేది చల్లారిపోయింది అనమాట. నేను మళ్ళీ కాంచుకుంటున్నాను కాఫీ. అమ్మ దగ్గరికి వస్తే కాఫీ లేనిది నేను బ్రతకలేను. Hundred out of hundred percent అమ్మ దగ్గరికి వస్తే నేను కాఫీ లేనిది అస్సలు బ్రతకలేను. రెండు సిప్పులైనా సరే నోట్లోకి జారాల్సిందే, దిగాల్సిందే అనమాట. చాలా ఇష్టం నాకు, చాలా అంటే చాలా ఇష్టం. మళ్ళీ మా ఇంట్లో అయితే నాకు నేను అంత పట్టించుకోను అనమాట.
నువ్వు ఎంత మాట్లాడినా ఇక్కడ ఎవరికి వినపడదు.
సరే కానీ నేను బ్యాక్గ్రౌండ్ వాయిస్ ఇస్తా.
ఎన్నిసార్లు కాఫీ కాఫీ అన్నాను కదా, అది కాఫీ కాదండి, టీ అనమాట.
కాఫీ తాగిన తర్వాత మంచాలు ఎత్తుదనిలే, మళ్ళీ రానన్నా మళ్ళీ వీడియో బుద్ధు, సరేనా?
మేము తాగేది టీ అనమాట. అమ్మ వాడేది చక్ర గోల్డ్. చక్ర గోల్డ్ చాలా కాస్ట్లీ అనమాట. చక్ర గోల్డ్ అది వాడుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అందరము నైట్ అంతా ఇట్లా బయట వేసుకున్నాము. మంచాలన్నీ నైట్ బయట వేసుకున్నాం అనమాట. హ్యాపీగా పడుకున్నాము. ఈ ఇప్పుడు నేను మడతేసే మంచం ఉంది కదా, అది అమ్మదనమాట. అటు సైడ్ డాడీ పడుకున్నాడు కదా, అక్కడ డాడీ పడుకుంటాడు. ఇప్పుడు నేను పరుపు వేసుకున్నాను కదా, ఇది నాకు, ఎందుకంటే అది కడ్డీల మంచం కదా, సో పరుపు లేకపోతే కుచ్చుకొని వస్తుంది అనమాట, ఇంకా మనం బ్రతకలేము. అందుకే నేను అది వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బయట గాలితో హ్యాపీ అనిపించింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉండింది. ఎందుకంటే ఏసీ కూల్ వస్తుంది కాదనను, బట్ ఏంటంటే బయట బయట చల్లగాలి వాతావరణం ఫస్ట్ టైం కదా బయట పడుకోవడం నేను, అందుకే అనమాట నాకెందుకో చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా మార్నింగ్ లేస్తానే ఎర్లీ మార్నింగ్ లేస్తానే ఇవన్నీ ఎత్తేసేయాలి కదా. మా నాన్న ఎప్పుడెప్పుడు ఇంట్లో ఆ మంచం వేస్తారా, నేను ఎప్పుడెప్పుడు ఇంట్లో పోయి పడుకునే వార్తలు చూద్దామా అని అంటాడు. ఈ రోజు మా నాన్న ఉడు మాట విననే వినడు ఇంకా, ఎందుకంటే ఇంకా ఎలక్షన్ టైం కదా, అస్సలు వినడు అనమాట. ఎవరు గెలుస్తారు నాన్న అంటే డైరెక్ట్ ఒకటే మాట చెప్పేశాడు అనమాట. ఆ మాట నేను మీకు చెప్పనులేండి, ఎందుకంటే ఈ ఎలక్షన్స్ పొలిటికల్ పార్టీ ఇవన్నీ ఇవన్నీ నాకు కూడా కొంచెం భయం అనమాట. అందుకే నేను ఏది చెప్పను, ఏదైనా ఇట్లా ఇట్లా ఎలక్షన్ పరంగా అన్నీ నా మనసులోనే దాచుకుంటాను నేను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు కూడా ఓట్లు వేసేటప్పుడు కూడా మీరు ఎవరికి వేసారని అడిగాను, కానీ నేను ఎవరికి వేసాను అనేది చెప్పలేదు. వామ్మో, ఇలాంటివి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, పొరపాటున నోరు ఎక్కడా జారకూడదు, ఏది జారకూడదు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ మంచం చూడండి, మా అమ్మ ఎన్ని మా అమ్మ ఎన్ని తాడులు కట్టిందో. ఈ మంచం వచ్చేసి మా చరిష్మాకి రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు అల్లిచ్చినాడు మా నాన్న, అల్లిచ్చినాడు రెండు వందలకు రెండు వందల యాభైకు అల్లిచ్చినాడు అనమాట అప్పట్లోనే. అప్పటి నుంచి ఇప్పుడు మా చరిష్మాకి తొమ్మిది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు ఉండిందనమాట. అది ఏడు సంవత్సరాల నుంచి అది ఇంకా ఉండి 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 పోయి ఇంకా తీరా అట్లా అయిపోయిందనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మార్నింగే అర్మాన్ గానికి స్నానం చేపించాను. స్నానం చేపించి ఇంకా వాడికి బట్టలు వేసాను. నాకు ఇంట్లో ఏం పని ఉండదు కదా, ఇంకా పిల్లల్ని చూసుకునేది, కసువులు దొబ్బుకునేది, పై పని మాత్రం చేస్తానన్నమాట హ్యాపీగా. నేను నేను కసువు ఊడుస్తానులేమ్మా అంటే ఇక్కడ వద్దులేమ్మా నువ్వు బయట ఊడ్చుపో అని చెప్పిందనమాట. అప్పుడు నేను బయటకు వచ్చాను కసువు ఊడ్చడానికి. ఎర్లీ మార్నింగే ప్రతిరోజు బయట కసువు ఊడ్చుకొని నీట్గా వాకిట్లో వాకిలి ముందర నీళ్లు జల్లుకుంటాం అనమాట. నీళ్ళు నీళ్ళు ఎందుకు జల్లుకుంటాం, మళ్ళీ మనం మన క్యాస్ట్ ఎత్తుతారనమాట ఇక్కడ కొంతమంది. ఎందుకంటే ఇది సెంటున్నర స్థలం, ఆ పక్క తెలుగు వాళ్ళు ఉంటారు, ఈ పక్క తెలుగు వాళ్ళు ఉంటారు, మధ్యలో మన స్థలమే తర్స్ తరసకోకు తరసికోకుండా ఉంటుంది అనమాట. అంటే కొంచెం వికారంగా కనిపిస్తుంది అనమాట. అందుకే వాళ్ళని చూసి వీళ్ళని చూసి ఇంకా మనం కూడా ఇంకా నీళ్ళు చల్లాలన్నమాట. అట్లా అది విషయం అర్థమైంది. అందుకే మేము నీళ్ళు చల్లుతాం అనమాట. ఇంకా అటుపక్క పొయ్యి అయితే ఇంకా ఈ ఈ పాటికి మండేదే అనమాట. చలికాలం అయితే పొయ్యి ఈ పాటికే మండుతూ ఉండేది. కాకపోతే ఇప్పుడు మేము పొయ్యి తీసేసినాము, ఎందుకంటే ఎండల కాలం కదా, ముందే ఎక్కువ వేడి, అందులో టౌన్ కదా. ఇంకా ఏమైందంటే ఇంకా ఇటుకలన్నీ పక్కన వేసేసి ఇంకా జస్ట్ డైరెక్ట్ చల్లనీళ్ళే పోసుకుంటా ఉండామన్నమాట. నేనైతే రెండు నిమిషాల్లో దొబ్బేసినాను అబ్బా ఈ కసువు అంతా రెండు నిమిషాల్లో దొబ్బేసినాను. మామూలుగా మా ఇంటికాడ అయితే టైం పట్టుద్ది, చా అంత దుమ్ము మట్టి కదా మా ఇంటి దగ్గర, అందుకే నాకు టైం పట్టుద్ది. ఇది వచ్చేసి ఇంక అంత సిమెంట్ రోడ్డే కదా, ఏం కాదు. మాది కూడా సిమెంట్ రోడ్డు నుండోయ్, మాది పల్లె అయినా సరే టౌన్కి ఏ మాత్రం తీసిపోదు, మనకు అలవాటు అయింది కాబట్టి. మనకు అలవాటు కాకుండా ఏదైనా నరకమే. మనకు నచ్చినట్లయితే ఎంత అంగుళం ఉన్నా కూడా అది స్వర్గం అయిపోతుంది మన ఇల్లు. అది విషయం అన్నమాట. ఇంకా మొత్తానికి కసువు అయితే దొబ్బేసినాను. మా నాయన అయితే మీ అమ్మ అయితే అర్ధ గంట సేపు దొబ్బుతుంది కసువు, నువ్వు లప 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 రెండు నిమిషాలు దొబ్బినావంటే అమ్మకు నాకు తేడా లేదా చెప్పండి, మీరే చెప్పండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇదంతా క ఇదంతా నీళ్ళు కల్లాపు అయితే చల్లేసినాను నీట్గా. ఇంకా ఆ తర్వాత వచ్చేసి అరుగు, ప్రతి ఇంటికి ఒక అరుగు ఉంటుంది అనమాట. లేనోళ్ళు ఇట్లా ఉన్న అరుగుల మీదకి వచ్చి కూర్చుంటారు, హ్యాపీగా అట్లా మాట్లాడతారనమాట. ఇటు సైడ్ మాకు ఒక చెట్టు ఉండేది, అక్కడ బి అని కనపడుతుంది కదా, అటు సైడ్ ఒక చెట్టు.
ఇక్కడ వచ్చేసి పిల్లలు ఇంకా మాకు ఇడ్లీ వేయమ్మమ్మ ఇడ్లీ వేయమ్మమ్మ అంటే ఇంకా సెవెన్ థర్టీకి ఏడున్నరకి ఇడ్లీ వేస్తుందనమాట అమ్మ. ఎందుకంటే మా టైం అయితే ఇది కాదు, ఎనిమిదిన్నర అనమాట మా టైం, టిఫిన్ తినే టైము ఎనిమిదిన్నర. ఎనిమిదిన్నర లోపల మేమైతే తినేస్తాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా అమ్మ ఏం చేస్తుందంటే, ఇది వచ్చేసి మాకు రైస్ కుక్కర్కి ఫ్రీ వచ్చింది ఇడ్లీ. రైస్ కుక్కర్కి ఇట్లా ఇడ్లీ ఇడ్లీ పాత్రలు ఫ్రీ వచ్చినాయి అప్పట్లో, అందుకే నాలుగే ఉంటాయి. ప్లస్ ఏంటంటే గుంతలు కూడా పెద్ద లోతు ఏమి ఉండవు అనమాట, చిన్నగా ఉంటాయి. ఏదో అట్లా మామూలు అట్లా లాగి లాగి సాగిస్తుంది అనమాట సంసారము. మామూలుగా ఇడ్లీ పాత్ర ఏం లేదు అమ్మకు. ఒకవేళ అమ్మ ఇడ్లీ పెట్టాలన్నా కూడా రైస్ కుక్కర్ పాత్ర ఉంటుంది కదా, అది పెడుతుంది అనమాట. అది పెట్టి ఇంకా మనకి ఇడ్లీలు అయితే వేస్తుంది. ఒక కొన్ని వందల సార్లు ఇడ్లీలు వేసింది మా అమ్మ, కానీ ఏ రోజు ఇడ్లీ పాత్రలో ఇడ్లీలు వేయలేదు. అసలు ఇడ్లీ పాత్ర కొనాల్సిన అవసరం కూడా రాలేదు అమ్మకు. ఎందుకంటే ఇది రైస్ కుక్కర్కి ఫ్రీ వచ్చింది కదా. అంటే ఇవన్నీ మా మ్యారేజ్ అయిన తర్వాత, నా పెళ్ళి కానీ మా అక్క పెళ్ళి కానీ అయిన తర్వాత మా అమ్మ ఇవన్నీ చేసేది నేర్చుకుందనమాట. నా పెళ్ళి కన్నా ఒక రకము, మా నాన్న ఇంట్లో వండుకోకుండా కూడా బయట టిఫిన్లన్నీ తెస్తా ఉన్నాడు అనమాట. ఎందుకంటే అప్పుడు మేము మిషన్ కుడతా ఉన్నాం కదా, సో మేము మిషన్ కుట్టి ప్లస్ ఇంట్లో టిఫిన్లు చేసి మళ్ళీ వంటలు చేసి అంత అంత టైం ఉండేది కాదనమాట. అందుకే పొద్దున పూట్ల నాన్న టిఫిన్ తెస్తాడు, మధ్యాహ్నం పూట అన్నం కానీ పప్పు కానీ రసం కానీ ఫ్రై కానీ ఏదైనా చేసుకొని నెక్స్ట్ డే మళ్ళీ మధ్యాహ్నం చేసుకుంటాం అనమాట. ఈ లోపల మేము కుట్టుకుంటానే ఉంటాం అనమాట. అట్లా బతుకు జీవనం సాగిస్తూ ఉండేవాళ్ళము. ఇంకా మా అక్కకైతే ఏది లే అనమాట, పొద్దున్నే వండొచ్చు అది ఒక రెండు పావులు అన్నము, రెండు పావులు అన్నం పొద్దున్నే వండుతుంది. అదే ఇంకా మాయిటి వరకు ఉంటుంది అనమాట, అన్నం పప్పు మాయిటి వరకు ఉంటుంది మా అక్క టైంలో మా అక్క టైంలో మా అక్క పెళ్ళి కానప్పుడు సాయంత్రం వరకు అదే ఉంటుంది అనమాట. పొద్దున్నే ఇంకా చెప్పేకే లేదు, అన్నం పెడుతుంది, పప్పు పప్పు పొయ్యి మీద వేస్తుంది, అన్నము కట్టెల పొయ్యి మీద వండుతుంది అనమాట. అప్పుడు గ్యాస్ ఒక సింగిల్ సిలిండరే అనమాట, మూడు నెలలు నాలుగు నెలలు మెయింటైన్ చేయాలా. ఇప్పుడంటే ఇంకా అందరి ఇళ్ళకి రెండు సిలిండర్లు మూడు సిలిండర్లు అట్లా వచ్చేవి. అప్పుడు సింగిల్ సిలిండరే, ఒకటి సిలిండర్ అయిపోతే ఇంకో సిలిండర్ వచ్చేంత వరకు ఎవరిదన్నా అడిగి ఇప్పించుకోవాలని ఇప్పించుకోవాలా, లేదంటే ఆ సిలిండర్ వచ్చేంత వరకు మనము పొయ్యి మీదన్నా వండుకోవాలన్నమాట. అట్లా ఉండేది. ఇంకా నా పెళ్ళి మా అక్క పెళ్ళి అయిపోయిన తర్వాత మా అమ్మ ఇవన్నీ ఇడ్లీలు వేసేది, ఉప్మాలు చేసేది, దోశలు వే దోశలు అప్పుడు వేసేది. ఏంది ఒక పడు రెండు ప రెండు రెండు పళ్ళు వేసినాము పొద్దున్న దోశకు.
రెండు పావులు మూడు పావులు దోశకి వేసి రెండు రోజులు పెట్టేదన్నమాట. అప్పుడైతే చిన్నప్పుడు దోశకి వేసేదంటే ఇంకా అప్పుడు ఏదో పండగ ఏదో సంథింగ్ జరిగిపోయేదన్నమాట. దోశ అంటే ఇంకా ఆ రోజు మాకు హ్యాపీ అనిపించేది, అట్లా ఉండేదన్నమాట జీవితం మా చిన్నప్పుడు. ఇంకా ఇప్పుడంటే మా అమ్మ ఈ టిఫిన్లన్నీ నేర్చుకునింది, అందుకే ఇడ్లీ పాత్ర కొనే అవసరం లేకుండా మా అమ్మ ఇడ్లీలు అనేది వేసేస్తుంది అనమాట ప్రతిసారి. ఇంకా ఇప్పుడు నేను చేస్తానమ్మా అంటే వద్దులే, నీ టేస్ట్ నా టేస్ట్ చాలా డిఫరెంట్ అంట. చెప్పిండా మీకు నేను, మా ఇంట్లో నేను మా మా వాళ్ళు నేను చేస్తే తినరు, మా నాన్న మా నాన్నకి మా అమ్మ చేస్తేనే తింటారు అనేసి నేను చెప్పాను కదా. కానీ మా అమ్మ బయట పడదు కాబట్టి మా అమ్మ ఎప్పుడు కూడా ఇదే అనమాట ఇన్నర్ ఫీలింగ్ కూడా, వాళ్ళ వంటలు ఏం బాగుంటాయిలే అనేసి. నేను ఆయిల్ అంత ఎక్కువ ఎందుకు వేస్తారో మీకు ఇప్పుడు అర్థమైందా? మా అమ్మ జస్ట్ చట్నీ తర్వాతకు ఐదు చెంచాలు వేసిందనమాట నూనె, ఐదు చెంచాలు నూనె వేసింది. ఒక చెంచా నేను స్కిప్ చేసి పడేసాను, ఎందుకంటే అంత నూనె అక్క అంటారు ఎవరైనా సరే, అందుకే నేను స్కిప్ చేసేసాను అనమాట. ఇంకోటి ఏంటంటే గ్యాస్ పొయ్యి మీద పుల్లలు ఉన్నాయి కదా, అవి క్లీన్ చేయొచ్చు కదా అనొచ్చు మీరు. క్లీన్ చేయొచ్చు, అది మార్నింగ్ నుంచి పడిన పుల్లలే అనమాట. ఎందుకంటే అమ్మకు లైటర్ వెలిగించేది రాదు అస్సలు, లైటర్ కొట్టేదే రాదనమాట. చిన్నప్పటి చిన్నప్పటి నుంచి అంట నేను చూడండి, అమ్మకు లైటర్ కొట్టాలంటే భయం, చాలా భయము. ముప్పై ఏండ్లు ఇరవై ఏండ్ల నుంచి గ్యాస్ని మెయింటైన్ చేస్తూ ఉన్నా కూడా అమ్మకు లైటర్ కొట్టేది రాదు అస్సలు, చాలా అంటే చాలా భయం. అందుకే ఎప్పుడు అగ్గిపుల్లలు అగ్గిపుల్లలే ఉంటాయన్నమాట, గ్యాస్ చుట్టూ అగ్గిపుల్లలే ఉంటాయి. ఎందుకు ఒకసారి ముట్టిస్తుంది, నాలుగైదు సార్లు ముట్టిస్తుంది. బొరుగులలోకి ఎర్రగడ్డలు పచ్చిమిరకాయలు ఇవన్నీ ఉడకబెట్టడానికి ఒకసారి ముట్టిస్తుంది, ఇట్లా ముట్టిస్తూనే ఉంటుంది. అగ్గిపెట్టెలన్నీ ఇంకా పుల్లలన్నీ ఆడ పడతానే ఉంటాయి. మళ్ళీ ఈవినింగ్ అన్నీ క్లీన్ చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇట్లా మొత్తానికైతే చట్నీ అయితే చేసేసింది. కొంచెం తిక్కుగానే చేసింది అనమాట, పిల్లలు తినాలి బాగా అనేసి కొంచెం తిక్కుగానే వేసేసింది, బాగా వేసేసింది అనమాట. ఇంకా ఇడ్లీలు కూడా మొత్తానికి అయిపోయాయి. ఇంకా తీసి పిల్లలకి పెట్టడమే ఆలస్యము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి నాకు ఇలా తీయడం అస్సలు రాదండోయ్, నేను చాలా పాటలు పడతాను. ఎంతైనా అమ్మ అంటే అమ్మే, నిజంగా చాలా అంటే చాలా బాగా చేస్తుంది. ఇంకా మా డాడీని కూడా బ్రష్ చేసుకోమని చెప్పారు. మా బ్రేక్ఫాస్ట్ ఇక్కడ ఇక్కడుంటే నైన్ థర్టీ నైన్ థర్టీ కూడా కాదు, ఎయిట్ థర్టీ నైన్ లోపల మొత్తం బ్రేక్ఫాస్ట్ అంతా అయిపోతుంది. ఇప్పుడు టైం, నేను ఇప్పుడు వాయిస్ చెప్పే టయానికి టైం వచ్చేసి ఎయిట్ సెవెన్ అయిందనమాట. సో ఈ లోపలే మా టిఫిన్ అనేది అయిపోయిందనమాట. చూడండి ఇడ్లీలు ఎంత బాగా వచ్చాయో. మళ్ళీ మా అమ్మ వాటర్ వేసింది, అయినా వాళ్ళు మా అమ్మ చేసినట్టు నాకు రాదమ్మా. జీవితంలో తలక తలకాయ కిందికి పెట్టి కాళ్ళు పైకి పెట్టినా కూడా మా అమ్మ చేసినట్లు నేను చెయ్యనే చేయలేను అస్సలు. తిన్నావా అర్మాను? తిన్నావా ఇడ్లీ? తినేవా? మా అర్మాన్ గారు అప్పుడే ఇడ్లీ తిన్నాడంట. ఇంక నేనైతే ఇక్కడ పిల్లలకి పెట్టేస్తున్నాను ఇడ్లీ. పిల్లలకు పెట్టేసి ఇంక నేను కూడా తినాలి. పోండి అట్లా పోండి అంటే ఇన్ననే ఇన్నరు. ఎందుకంటే మనిషి ఈపుల మీద అంటే ఏం వంట చేసినా మనకు తొందర తొందరగా కాదనమాట, టెన్షన్ టెన్షన్ అయిపోతుంది. మనిషి ఈపుల మీద ఉంటే మనం ఏది చేయలేము. వాళ్ళు అట్లా ప్రశాంతంగా పక్కకు పోతేనే మనం చేయగలము. ఇక్కడ వచ్చేసి మా అర్మాన్ గానికి వాడు చూడండి ఎప్పుడెప్పుడు అని ఉండడు. ఏం చేస్తాం ఇంకా, ఏం చేయలేము కదా. ఇంక పిల్లలకి పెట్టేదే మన పని. నేనైతే ఇక్కడ పిల్లలకి టిఫిన్ పెడుతున్నాను. మరి ఈరోజు మరి మీరు టిఫిన్ ఏం చేసుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నేనైతే ఈ వ్లాగ్ ఇప్పటితో ఇంకా ముగిస్తున్నాను. మళ్ళీ ఒకవేళ కుదిరితే నేను మధ్యాహ్నం కూడా వ్లాగ్ అనేది స్టార్ట్ చేసి మళ్ళీ ఈవినింగ్ అప్లోడ్ చేస్తాను. ఎందుకు అంటే మనకి టైం ఉన్నప్పుడు మనము క్యాచ్ చేసుకొని క్యాష్ చేసుకోవాలన్నది నా ఫీలింగ్ అనమాట. సరే అండి, మరి బాయ్, ఉంటాను. టిఫిన్ చేశారా?